Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేయచ్చు. సో లాస్ట్ వీడియో అయితే మేము వాల్మార్ట్కి వెళ్ళాం కదా, సో అది పెట్టాను అనమాట. అక్కడి నుంచి మేము ఇండియన్ స్టోర్కి అలాగే సడన్గా డాలర్ ట్రీకి అయితే వెళ్ళామన్నమాట. అనుకోలేదు డాలర్ ట్రీకి వెళ్దాము అని చెప్పేసి, ఓన్లీ ఇండియన్ స్టోర్కి అలాగే వాల్మార్ట్కి అనుకున్నాము. దారిలో ఒకసారి చూద్దాము అనిపించి అక్కడికి వెళ్ళామన్నమాట. ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం ఇండియన్ స్టోర్ ముందు ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని గ్రాసరీస్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి. సో అది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం. చూసారు కదా, ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో మనకి వెజిటేబుల్స్ అవి ఉంటాయన్నమాట. ఇంకా కొంచెం లోపలికి అట్లాగా వెళ్తే అవి ఫ్రోజన్ ఐటమ్స్ అనమాట. మిల్క్, కర్డ్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా వెజిటేబుల్స్, అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి ఆల్మోస్ట్. బట్ ఏంటంటే ఫ్రోజన్ కాబట్టి ఎక్కువ రోజులు ఉండవన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నాకు మామూలుగా అయితే ఫస్ట్ మనకి ఇండియాలో లాగా బెండకాయలు ఇట్లా ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. తెచ్చుకున్న వన్ డే ఉంటాయి, దాని తర్వాత అన్నీ కూడా పోతాయి, చెడిపోతున్నాయి. అందుకని చెప్పేసి దీని ఆపోజిట్లోనే ఒక ఫ్రోజన్, ఈ ఆపోజిట్ అంటే ఈ షాప్లోనే అదిగో అక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, దాంట్లో అన్నీ కూడా కాకరకాయలు అలాగే దొండకాయలు బెండకాయలు ఇవన్నీ కూడా కట్ చేసి పీసెస్ ఉంటాయన్నమాట ఫ్రోజన్వి. అవి మనం తెచ్చుకొని డీప్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. అలాగే దీంట్లోనే సాంబార్ మిక్స్ ఉంటుంది అనమాట. అంటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిపేసి సాంబార్కి కావాల్సినవి అన్నీ, ఇంకా మనం కరివేపాకు కూడా వేసుకొని పర్లేదు, అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. సో అది కూడా బాగుంటుంది. ఇంకా ఈ లోపల వచ్చేసి హనీ కానీ మసాలాలు కానీ ఇది ఉంది ఇది లేదు అనేది ఏమీ ఉండదు అనమాట. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. దేవుడి సామాన్ కానీ దండలు కనిపిస్తున్నాయి కదా, సో అవి అన్నీ ఉంటాయి. నేను మీకు షాప్ మొత్తం కూడా ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మీకు తిరిగి చూపిస్తున్నాను అనమాట. ఇలా వెళ్తుంటే ఒకలాగా అనిపిస్తుంది, మూవీ టైప్లో అనిపిస్తుంది అనమాట నాకు ఇప్పుడు చూస్తుంటే. ఇవి వచ్చేసి రైస్ బ్యాగ్స్ అనమాట రైట్ సైడ్లో. ఇటు సైడ్ వచ్చేసి కందిపప్పు మినపప్పు అవన్నీ కూడా ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. సో చాలా ఆర్గనైజ్గా ఉంటాయన్నమాట. అన్నీ కూడా మంచిగా సర్ది పెట్టేస్తారు మనకి, మంచిగా అంటే కనిపించేస్తాయి అన్నమాట. ఎక్కడుంది అని వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. బాగా వచ్చేసి నెక్స్ట్ బిల్డింగ్ దగ్గర ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను వచ్చేసి మా వాడిని తీసుకొని బయటకు వచ్చేసాను అనమాట. అక్కడ గల్బా గల్బా చేస్తుంటే ఇంకా బయటకు వచ్చేసి వెయిట్ చేస్తున్నాం మేము. తను లోపల ఉన్నారు. అక్కడ అవన్నీ చూసి దాని తర్వాత వాళ్ళు డాడా కావాలని చెప్పి ఏడుపు స్టార్ట్ చేశాడు అనమాట. డాడా కావాలి డాడా కావాలి అంటూ ఇంకా తను కూడా వచ్చేసారు వెంటనే. ఇంకా రాగానే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకా మామూలుగా అయితే ఇంటికనే స్టార్ట్ అయిపోయాము మేమైతే. బట్ ఏంటంటే దారి మధ్యలో నేను డాలర్ ట్రీకి వెళ్దాము అని చెప్పి అనగానే ఇంకా కొంచెం దగ్గరలోనే ఉందన్నమాట dollar tree, అందుకని చెప్పేసి అక్కడికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి వాల్మార్ట్లో మా వాడు తీసుకున్న ట్రాక్టర్ అనమాట. నేను చెప్పాను కదా, నేను షార్ట్లో చెప్పినట్టున్నా ట్రాక్టర్ తీసుకున్నాడు అని చెప్పేసి. సో అది తీసుకున్నారనమాట టాయ్. ఇక్కడ వచ్చేసి dollar tree అన్నాను కదా, డాలర్ ట్రీలో వచ్చేసి మనకి ఏ వస్తువు అయినా సరే మ్యాక్సిమము ఒక $1లోనే దొరుకుతుంది అనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి అసలు ఏం ఐటమ్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది అని చెప్పి చూడడానికి మాత్రమే నేను ఇక్కడికి వెళ్ళాలి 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 అని అనుకుంటా ఉన్నాను. అంటే వచ్చిన కాడి నుంచి కూడా ఒకసారి బావ ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో వెళ్ళాడనమాట డాలర్ ట్రీకి. ఇట్లా అని చెప్పాడనమాట, ఇక్కడ అన్నీ కూడా $1కే ఉంటాయి అని చెప్పేసి. సో ఎలా ఉంటుంది చూద్దాము అని అనిపించింది అనమాట. సో ఇక్కడికి రాగానే మనకి క్రిస్మస్ వస్తుందన్నమాట. మేము వెళ్ళిన టైంలో నెక్స్ట్ క్రిస్మస్ రాబోతుందన్నమాట. సో దానికోసము అక్కడ డెకరేట్ చేసే ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టున్నారనమాట. సో ఇవి మెయిన్ ఎంట్రన్స్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేము ఒక ట్రాలీ తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట, ఏమేమి ఉంటాయి ఏంటి అనేది చూడడానికి. సో ఇక్కడ ఎదురుగా అనిపిస్తుంది కదా, అక్కడ అన్నీ కూడా ఆ డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి. బుక్స్ ఉన్నాయి, స్టిక్కర్స్ ఉన్నాయి పిల్లలు ఆడుకునేవి. అలాగే మనకి ఇంట్లో కావాల్సిన సామాన్ ప్లాస్టిక్వి, అంటే అంత క్వాలిటీ కాదు కానీ ఓకే ఓకే లాగా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా ఇక్కడ దొరికాయి. అలాగే క్యాండిల్స్ కనిపించాయి నాకు. సో అవైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో చూపిస్తాను మీకు కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మా వాడైతే స్టోర్ మొత్తం తిరిగేసి బొమ్మలన్నీ కలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఇక్కడ బొమ్మలన్నీ కూడా చాలా తక్కువ రేటు, డాలర్కే ఉంటుంది. సో మన ఇండియాలో పోల్చుకుంటే ఎక్కువే అన్నమాట డాలర్ అంటే, బట్ ఇక్కడ వీళ్ళకి వచ్చేసి అది చీప్ అన్నమాట. సో అన్నీ ఇంటికి కావాల్సినవి నార్మల్కి కానీ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో చూడండి ఇంకా ఏమేమి ఉన్నాయో, మీకు ఏమేమి కనిపిస్తాయి.
సో ఇది వచ్చేసి ఫస్ట్ టైం అనమాట మేము రావడం, ఇదంతా చూడడం కూడాను. అది కూడా హడావుడి హడావుడిగా వచ్చేసాము, వెంటనే వెళ్ళాలి అని చెప్పేసి. అప్పటికి చీకటి పడిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే డే లైట్ సేవింగ్, మార్నింగ్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో 4:30 5కి అంతా కూడా చీకటి పడిపోద్ది. సో చాలా చిరాకుగా అనిపిస్తుంది అనమాట. అప్పుడే మామూలుగా మనకు చీకటి పడిందంటే ఇంకా ఇంట్లోనే ఉండాలి, బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు, తినాలి, నిద్రపోవాలి, ఇట్లా ఇది మాత్రమే ఉంటుంది అనమాట. ఇంకా 4:30 నుంచి ఇంకా చీకటి పడిపోతుంది అంటే మనకి మామూలుగా టైం 4:30 అంటే ఎలా ఉంటుందంటే 6, 6:30 ఆ టైం అలా ఉంటుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే కొంచెం త్వరగా వెళ్ళాలి. అలాగే మేము వాల్మార్ట్కి, indian storeకి ఇదంతా కూడా వెళ్ళేసి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చేసి జస్ట్ చూడడానికి మాత్రమే వచ్చామన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం త్వరగా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి బాగా చెప్తూ ఉన్నారు. బట్ నేనేంటంటే $1 అంటే అసలు ఏమేమి ఉంటాయి ఏంటి అని చెప్పేసి నేను అన్నీ కూడా చూసుకుంటూ వస్తున్నాను అనమాట. పెద్ద తీసుకున్న ఏం లేవు కానీ చూసుకోవడం మాత్రమే. ఇక్కడ బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో. I mean ఆ బొమ్మని కాదు, దెయ్యం బొమ్మని కాదు, మామూలుగా బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. ఫ్లవర్ వాజులు ఉన్నాయి డెకరేషన్కి, అలాగే గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే గ్రీటింగ్ కార్డ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఈ క్యాండిల్స్ దగ్గరే నేనైతే చాలా సేపు ఆగాను. ఏదన్నా మంచి స్మెల్ వచ్చేది ఒకటి తీసుకుందాము అని చెప్పేసి చాలాసేపు చూసి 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 లావెండర్ ఫ్లేవర్ ఏదో ఒకటి తీసుకున్నాను అనమాట. మంచిగా వస్తుంది స్మెల్. ఇది చూసారు ఆర్గనైజర్స్ అనమాట. మనం కిచెన్లో కానీ లేదంటే బాత్రూమ్స్లో కానీ ఇవన్నీ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అన్నీ ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే మనం బాడీకి సంబంధించింది, హెయిర్కి సంబంధించింది ఇవన్నీ కూడా, ఫుడ్కి సంబంధించింది కానీ కొంచెం మంచివి తీసుకోవాలి, ఇక్కడ వద్దులే అన్నట్టే అనుకోవాలన్నమాట. ఎందుకంటే తక్కువ రేటు ఉంది అని అంటే దాని క్వాలిటీ కూడా తక్కువే ఉంటుంది అనే కదా అర్థం. సో మనం హెయిర్, ఫేస్ అంటే మనం చాలా జాగ్రత్తగా వాడుకునే కాబట్టి మంచివి తీసుకోవాలి.
ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి స్టేషనరీ టైప్ అనమాట. బుక్స్, క్రేయాన్స్, స్కెచెస్ అవన్నీ కూడా ఉన్నాయి. మేమైతే ఇప్పుడు ఏం తీసుకోలేదు, బుక్స్ అట్లాగా ఏం తీసుకోలేదు అనమాట. జస్ట్ చూడడానికే వచ్చాం కదా. నెక్స్ట్ టైం అంటే దీని తర్వాత మేము మళ్ళీ వెళ్ళామన్నమాట మా వాడికి స్టిక్కర్స్ అవన్నీ తీసుకునేదానికి. ఇక్కడ హన్వి అని ఒక ఫ్రెండ్ ఉందన్నమాట గున్నుకి. వాళ్ళ ఇంట్లో ఇట్లా స్టిక్కర్స్ అవన్నీ కూడా అంటిస్తూ ఉంటుంది అనమాట. ఏదో చిన్న హార్ట్స్, బాల్స్, అలాగే లాఫింగ్ సింబల్స్ ఇవన్నీ కూడా పిల్లలు స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి అంటిస్తూ ఉంటే గున్ను అది బాగా ఇష్టపడుతున్నాడు అనమాట. ఫస్ట్ నేను ఎప్పుడు అంటే నాకు తెలిసి నా గున్ను ఒక్కడే పిల్లల్ని నేను చూసాను అనమాట చిన్న ఏజ్లో ఇట్లాగా యాక్టివిటీస్ ఏమేమి చేస్తారు ఏంటి అనేవి. సో తను కూడా చెప్పిందనమాట, శామ్లా అని, అంటే నా ఫ్రెండ్ అనమాట. శామ్లా ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం అయింది తను. సో తను చెప్పింది అనమాట ఇట్లాగ యాక్టివిటీస్ అవన్నీ కూడా డాలర్ ట్రీలో దొరుకుతాయి అని చెప్పేసి. ఇంకా అయితే దాని తర్వాత వెళ్ళామన్నమాట డాలర్ ట్రీకి వెళ్ళి. దీని తర్వాత ఈ వీడియో తర్వాత నేను మళ్ళీ డాలర్ ట్రీకి వెళ్ళాను. అప్పుడు క్షేత్రజ్ఞకి చాలా స్టిక్కర్స్, అదే స్టాంప్ టైప్ స్టిక్కర్స్, అలాగే బుక్స్ అవి తీసుకున్నాం అనమాట. బుక్స్ అంటే మామూలు ఒక డైరీ టైప్ తీసుకున్నాను అనమాట. ఆ స్టిక్కర్స్ అవన్నీ కూడా దాంట్లోనే అంటించేసుకుంటాడు అని చెప్పేసి. సో అవి కూడా తీసుకొని వచ్చాను. అలాగే నేను ఒక బుక్ తెచ్చుకున్నాను అనమాట. సుడోకు ఉంటుంది కదా పజిల్స్, ఆ బుక్ తెచ్చుకున్నాను. నాకు రాదు సుడోకు, బట్ తెచ్చుకున్నాను అనమాట నేర్చుకుందాము అని చెప్పేసి అవి తీసుకున్నాను. ఇంకా ఒక ఆర్గనైజ్ తీసుకున్నాను అనమాట కిచెన్లో పెట్టుకునేదానికి. సో ఇవన్నీ కూడా నాకు $1కే వచ్చింది. సో చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఏదన్నా మనం తక్కువ బడ్జెట్లో అలాగే యూజ్ అండ్ త్రో టైప్ తీసుకోవచ్చు అని అనుకుంటే ఇక్కడ మంచిగా తీసుకోవచ్చు అనమాట. బాగుంది.
సో ఇదన్నమాట మన ఈ వీడియో. వాల్మార్ట్, indian store అలాగే dollar tree, so మూడు కూడా చూసారు కదా. ఈ వీడియోలో వచ్చేసి Indian store plus Dollar Tree ఉంది కదా. సో ఇదన్నమాట ఇక్కడ మేము వెళ్ళేసి వచ్చింది. అలాగే dollar tree indian store మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు. Thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి.